Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం అరవై మూడు. ఆమె బుద్ధికి మనసుకి మధ్య ఇప్పుడు సంఘర్షణ మొదలైంది. వివేకం మేలుకొల్పుతుంటే యవ్వనపు పొంగు అతనికి దాసోహం కమ్మని ప్రోత్సహిస్తోంది. అతడేం చేసినా నీ భర్తనే కదా అంటుంది. చేదుగా మిగిలిన గతం తన కళ్ళ ముందు కనిపిస్తుంటే అతనిని దూరం పెట్టడమే కరెక్ట్ అనుకుంది ఉర్వి. ఆమె మౌనాన్ని అర్థం చేసుకోలేని అతడు తన మూడ్లో తానున్నాడు. నువ్వేం ఆలోచిస్తున్నావో నాకు తెలియదు కానీ ఇది ఆలోచించే సమయం కాదు. అనుభవం అనుభవిస్తూ అనుభూతులను మిగుల్చుకోవలసిన సమయం అన్న మేఘ్ ఆమెకు దూరంగా ఉండలేక తన తలను ఆమె ఒడిలో పెట్టి ఆమె నడుము చుట్టూ చేతులు వేశాడు. ఆమె మౌనాన్ని భరించలేని అతడు ఏమైంది ఉర్వి? చాలా అంటే చాలా మృదువుగా అడిగాడు. మీరు ఇలా చేస్తుంటే నేను టెంప్ట్ అయిపోతున్నాను. ప్లీజ్ నాకు కాస్త దూరంగా ఉండండి ప్రాధేయపడింది. అతడు ఆమె మాట విననట్టే ఉన్నాడు. ఆమె నాభి దగ్గర ముద్దు పెట్టాడు. దాంతో ఆమెకు ఊపిరి భారంగా మారింది. ఆమె పద్మంలాంటి నాభి చుట్టూ తన చూపుడు వేలుతో సున్నాలు చుడుతూ ఇలా అంటే ఎలా అర్థం కానట్టే అస్కీగా అడిగాడు. అతని చర్యలకు ఆమెకు మాట పెగలలేదు. అతని చూపుడు వేలిని టక్కున పట్టేసింది. ఏంటి ఉర్వి, అడుగుతుంటే ఏమీ మాట్లాడవ్? మళ్ళీ మౌనవ్రతం పట్టావా అన్న అతడు ఆమె మెడ మీద చేతులు వేసి ఆమె తలను తన ముఖం మీదికి తెచ్చుకున్నాడు. అతడు వదులుతున్న వెచ్చని ఊపిరి ఆమె ముఖం మీద వింజామరై విసిరింది. ఆమె గట్టిగా కళ్ళు మూసుకుని దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలింది. ఇదిగో ఇప్పుడు చేస్తున్నారే ఇలాంటి పనులు అని ఎలాగో అలా మాటను కూర్చుకొని చెప్పింది. మరి నేను ఇలా చేయకపోతే అయ్యో వీడెక్కడి మొగుడురా బాబు, బొత్తిగా రొమాన్స్ తెలియదు. హనీమూన్ పేరుతో నన్నిక్కడికి తీసుకొని వచ్చాడు కానీ ఏం లాభం, అన్ రొమాంటిక్ ఫెలోలా ఉన్నాడు అని నువ్వు బాధపడతావు కదా. నేను పక్క నుండి నిన్ను అలా బాధపడేలా చేస్తే ఏం బాగుంటుంది చెప్పు అని ఆమెను వెనక్కి తోసి ఆమె మీద వాలాడు. అప్పుడే విచ్చుకున్న పద్మంపై తుంటరి తుమ్మెదలా వాలినట్టుగా వాలిపోయాడు. ఆమె పెదవులని అందుకొని అందులోని మకరందాన్ని జుర్రుకున్నాడు. ఆమెకు ఒకవైపు సంతోషంగానూ మరొకవైపు బాధగానూ ఉంది. ఎక్కడ మళ్ళీ మేఘ్ ఆ రోజులా ప్రవర్తిస్తాడేమోనన్న భయం ఆమెను వీడడం లేదు. దాంతో ఆమె ప్లీజ్ అండి, నన్ను వదలండి అని ప్రాధేయపడింది. ఆమెను పూర్తిగా ఆక్రమించుకున్న అతన్ని పక్కకు నెట్టే ప్రయత్నం చేసింది. మంచి romantic మూడ్లో ఉన్న అతడు ఆమె తనను నెట్టేయాలని చూడ్డంతో అతని మనసు చివుక్కుమంది. ముఖం చిన్నబుచ్చుకొని ఎందుకిలా చేస్తున్నావ్? నేనంటే నీకిష్టం లేదా? అన్నాడు. అప్పటికే అతని ముఖం ఆమె తిరస్కారాన్ని తట్టుకోలేక ఎర్రబడింది. మీరంటే ఇష్టమే కానీ అని మాటలు ఆపేసింది. ఇష్టమే కానీ అంటే ఏంటి అర్థం? కోపంతో అంటుంటే అతని కళ్ళు చిన్నవయ్యాయి.
మీరు దీనికోసం కాకుండా మరో పనిమీద వచ్చారని నాకు తెలుసు. ఆ పనేమిటో పూర్తయిన తర్వాత అని తన వాక్యాన్ని పూర్తి చేయకుండా బాధతో గుటికె మింగి అతన్ని చూసింది. ఉర్వి చెప్పాలనుకున్నదేమిటో సూటిగా చెప్పు. ఇలా నసపెట్టకు అసహనంతో ఆమెను వదిలి దూరం జరిగాడు మేఘ్. దాంతో ఆమె భయపడిపోయి నేను మోసం చేసి మిమ్మల్ని పెళ్లి చేసుకోలేదు. ఆ ఫోటోలు అలా ఎవరు తీశారో, ఎప్పుడు తీశారో, ఎందుకు తీశారో, కారకులు ఎవరో నాకు తెలియదు. వాటి వివరాలు తెలిసేవరకు నేను మీకు దూరంగా ఉండాలి అనుకుంటున్నాను అంది. తన మనసులోని మాటను చెప్పేసింది. తీక్షణమైన చూపుతో సూటిగా ఆమెనే చూస్తున్న అతని చూపుల్లో తన చూపులు కలపలేక తల పక్కకు తిప్పుకుంది ఉర్వి. ఆమె ఇలా చెప్పగానే అతడేమీ మాట్లాడలేదు. విసురుగా ఆ గదిలో నుండి బయటికి వెళ్ళాడు. వెళ్తూ వెళ్తూ గది తలుపుని వేశాడు. ఎంత గట్టిగా వేశాడంటే అతనికి కోపం ఏ రేంజులో ఉందో ఆమెకు అర్థం అయ్యేటంతగా. ఆ తలుపు శబ్దానికి ఉలిక్కిపడింది ఉర్వి. బాధతో కూడిన నిట్టూర్పు ఒకటి ఆమె నుండి వెలువడింది. ఉర్వి తనను దూరం పెడుతుంది అన్న కోపంతో పడకగదిలో నుండి బయటికి వచ్చిన మేఘ్ హాల్లో ఉన్న సోఫాలో పడుకున్నాడు. కానీ అతనికి నిద్రపట్టలేదు. బాగా చలిగా ఉంది. ముడుచుకొని పడుకున్నా చలి తగ్గడం లేదు. అయినా పడకగదికి వెళ్ళలేదు. ఆమె మీద అలకనో లేక మరో భావంతోనో తెలియదు కానీ అలాగే పడుకున్నాడు. మేఘ్ వెళ్ళాక ఉర్వి పడుకుంది కానీ ఆమెకు నిద్రపట్టలేదు. ఎంతో ఇష్టంగా దగ్గరికి తీసుకున్న మేఘ్ని దూరం పెట్టి అతడి కోపం తెప్పించినందుకు బాధపడింది. అసలే ఈయన కోపం ఎక్కువ. ఇంత రాత్రివేళ ఎక్కడికి వెళ్ళినట్టు అనుకుని గది తలుపు తీసుకుని బయటికి వచ్చింది. చలికి వణుకుతూ సోఫాలో పడుకొని ఉన్న మేఘ్ ఆమెకు కనిపించాడు. హాల్లో ఉన్న హీటర్ సరిగ్గా పనిచేయడం లేనట్టుంది. చలి బాగా తెలుస్తోంది. రజోయి తెచ్చి కప్పుతుంటే కళ్ళు తెరిచిన మేఘ్ ఆమెను సీరియస్గా చూసి ఈ చలి తగ్గాలంటే ఇది సరిపోదు కోపగించుకున్నాడు. హీటర్ పనిచేయడం లేదు. ఈ మాటకి కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. రేపటికి రిపేర్ చేయిద్దురుగాని అని అతనికి కప్పుతుంటే నాకు ఇది సరిపోదు. నువ్వన్నట్టు అలా అడ్జస్ట్ కూడా కాను బేస్ వాయిస్తో అన్న అతడు ఆమె చేతిలో ఉన్నదాన్ని విసిరి పక్కన పడేసి ఆమె చెయ్యి పట్టి మీదికి లాక్కొని గట్టిగా హగ్ చేసుకున్నాడు. ఊహించని చర్యకు ఆమె విస్తుపోయి కళ్ళు పెద్దవి చేసింది. ఏంటి అలా చూస్తున్నావ్ గుడ్లగూబలాగా? ఇంత వయసు వచ్చింది. ఇది కూడా తెలియదా చలి తగ్గాలి అంటే ఏం చెయ్యాలో? ఇప్పుడు నాకు కావలసింది కంబలి కాదు. నీ కౌగిలి అని ఆమె కంఠం కింద ముఖం దాచుకున్నాడు. అతని గరుకుగడ్డం గొంతుకింద గుచ్చుకుని కితకితలు పెడుతుంటే ఆపుకున్నా ఆగని నవ్వు వచ్చింది ఆమెకి. కిలకిలా నవ్వేసింది. ఆమె నవ్వు చూసి అతనికి కోపం పోయి ఉత్సాహం వచ్చింది. మరింతగా ఆమెను కౌగిలిలో పొదుముకున్నాడు. తన చిలిపి పనుల కోసం శ్రీకారం చుట్టాడు మేఘ్.
అతడు ముందే ఆమెకు చెప్పాడు కదా ఇక్కడ నువ్వు ఏమనుకున్నా అది జరగదు. నేను అనుకున్నదే జరుగుతుందని. ఇప్పుడు ఆ పంతం నెగ్గించుకునే పనిలో ఉన్నాడు. అతని తడి పెదాలు ఇస్తున్న ముద్దులకి, అతని మగసిరి మీసం చేస్తున్న అల్లరికి తాళలేకపోయిన ఉర్వి వివశురాలు అయ్యింది. అతని ముందు ఓడిపోకూడదు. ఈ రాత్రి ఫస్ట్ నైట్ చేసుకోకూడదు. ఎలాగైనా తప్పించుకోవాలి అనుకుంది. ఏమండీ! ఇక్కడ చలిగా ఉంది. మనం మన గదికి వెళ్దాం. ప్లీజ్ బెట్టు చేయకుండా రండి గోముగా అడిగింది. ఆమె ముఖాన్ని తన అరచేతుల నడుమ బంధించి మత్తుగా వాలిపోయిన ఆమె కనురెప్పలపై ముద్దు పెట్టాడు మేఘ్. నేను అడిగింది ఇస్తాను అంటే చెప్పు. వస్తాను అన్నాడు. ఇందాక తను ఆపిన పనిని కంటిన్యూ చేశాడు. తనువు, మనసు వశం తప్పుతుంటే ఉర్వీకి తనను తాను కంట్రోల్ చేసుకోవడం కష్టంగా మారింది. ఏం చెప్పాలో, అతనిని ఎలా ఆపాలో అర్థం కాలేదు ఆమెకి. ఆలోచనల నడుమ అలా ఉండిపోయింది. ఆమె మౌనం అతనికి నచ్చలేదు. ఆమె కింది పెదవి అతని మునిపంటి కింద నలిగి అతని పంటిగాట్లకు బలైంది. ఆమె ఆ అని చిరుకోపంతో అతని ముఖాన్ని పక్కకు నెట్టి వెళ్ళబోయింది. అతడు వెళ్ళనిస్తాడా? చెయ్యి పట్టి తన పైకి మళ్ళీ లాక్కున్నాడు. ఆమె ఎంత విసురుగా లేచిందో అంతే విసురుగా వచ్చి అతని మీద పడింది. అతడు కీచుగా అరిచి ఓసి రాక్షసీ! చూడ్డానికి పిట్ట పిల్లంతున్నావ్. కానీ ఎంత బలంగా వచ్చి పడ్డావ్. నేను కాబట్టి ఇంకా ఉన్నాను. అదే వేరేవాడయ్యుంటే నీ బరువు మొయ్యలేక అప్పడంలా నలిగిపోయేవాడు అని ముద్దుగా కసిరాడు. అవును నేను రాక్షసిని. నీ సొమ్మంతా బాగా తిని పందిలా అయ్యాను. అందుకే నిన్ను వదలండి. నాకు దూరంగా ఉండండి కోపంతో అని ముఖం ఎర్రగా పెట్టింది. అవును. ఈ విషయం నాకిప్పుడే తెలిసింది ఇందాకటి నుండి ఆమె బరువంతా తనమీద మోస్తున్న అతడు తనను తాను చూసుకుని కొంటెగా అన్నాడు. అతని మాటకి ఆమె మూతి విరిచింది. ఆమె విరుపుని చూసి అతని పెదవులు చిరునవ్వుతో సాగాయి. ఆమె ఎంతగా అతనిని దూరం పెట్టాలని చూస్తుంటే అతడు మరింత గట్టిగా ఆమెను తన కౌగిలిలో బంధించాడు. ఇరు శరీరాల రాపిడితో చలి పారిపోయింది. నులివెచ్చని వలపు కోరిక ఉర్విలో కలిగింది. కాదు అతడు కలిగించాడు. తన చిలిపి పనులతో ఆమెలో మోహాన్ని రేపాడు. ఆమెకు ఇదంతా కొంచెం కష్టంగానూ, కొంచెం ఇష్టంగానూ ఉంది. వద్దని గట్టిగా చెప్పనూలేదు. కావాలని ఇష్టంగా స్వీకరించనూలేదు. ఎటూ తేల్చుకోలేని సందిగ్ధావస్థలో ఉంది ఉర్వి. ఎందుకు ఇలా నానుస్తావ్? ఓకే చెప్పొచ్చు కదా? హస్కీగా అన్న అతడు ఆమె చెవిదిమ్మను చూపుడు వేలుతో రాస్తూ ఆమెలో విరహాన్ని నింపాడు. అతని మృదువైన చర్యకి, అతని మధురమైన మాటకి ఆమె తనువు పులకరించింది. మాటలతో చెప్పలేక మౌనంగా అతని కౌగిలిలో ఉండిపోయింది. ఆమె స్పర్శ అతనికేం చెప్పిందో తెలియదు కానీ ఆమె మౌనాన్ని అతడు అంగీకారంగా భావించాడు. అతని ఛాతీ గర్వంతో పొంగింది. చిలిపి చిరునవ్వు ఒకటి అతని పెదవులపై మొలిచింది. ఆమె చెవిలో గుసగుసగా గదికి వెళ్దామా? అన్నాడు. ఊ అని మత్తుగా మూలిగింది ఉర్వి. ఆమెను రెండు చేతులతో ఎత్తుకుని వచ్చి పడకమీద చేర్చాడు.
చలి ఎప్పుడో పారిపోగా అతని వలువలు అతని ఒంటినుండి వేరయ్యాయి. ఇష్టంగా ఆమెను అల్లుకుపోయిన అతడు ఆమె తనువుని పెనవేసుకుని ఉన్న ఆమె వస్త్రాలను ఆమెకు దూరం చేసే పనిలో ఉన్నాడు. ప్రేమ మైకంలో మునిగి ఉన్న ఉర్వికి అతనికి సహకరిస్తుందా? ఈ రాత్రి వాళ్ళు ఒకరిలో ఒకరు మమేకమవుతారా? చూడాలి. మేఘ్ తల్లి అనామిక తన గదిలో పడుకొని నిద్రపోతోంది. ఇంతలో ఒక అతను గది తలుపులు తీసుకుని చనువుగా ఆమె దగ్గరికి వచ్చాడు. నిద్రలో ముద్దొస్తున్న ఆమె ముఖాన్ని తనివితీరా చూసి అనూ! ఎంత కాలమైందిరా నిన్ను చూసి, ఎలా ఉన్నావ్? అని ఆమె పక్కన కూర్చొని ఆమె తల నిమిరాడు. నిద్రలో ఉన్న ఆమె మెల్లిగా కదిలింది. అతని స్పర్శ ఆమెకు చెప్పింది ఆ వచ్చింది ఎవరో. దాంతో ఆమె చిన్నగా కళ్ళు తెరిచింది. కళ్ళముందు కనిపించిన అతన్ని చూసి ఆశ్చర్యానందాలకు లోనైంది. మీరు మీరేనా? వచ్చారా? ఉత్సాహం ఉప్పొంగగా ఆమె మాటలు తడబడ్డాయి. అవును నేనే. నన్ను గుర్తుపట్టలేదా? అప్పుడే నన్ను మర్చిపోయావా? అలుకగా అడిగాడు ఆ వచ్చిన అతడు. నేను మిమ్మల్ని ఎలా మర్చిపోతాను అండీ? లోకమంతా మీరు లేరు, ఇక రారు అని చెప్తున్నా నేను నమ్మలేదు. మీరు ఎక్కడో ఒకచోట ఉన్నారని, ఏదో ఒకరోజు నాకోసం వస్తారని నాకు తెలుసు. అందుకే ఆ నమ్మకంతోనే ఇదిగో ఇలా చూడండి అని తన చేతులు, నుదురు చూపించింది అనామిక. అది చూసి అతని పెదవులపై సన్నని చిరునవ్వు మొలిచింది. నాకు తెలుసు అనూ! నేను లేను అంటే నువ్వు నమ్మవని, నువ్విలాగే సుమంగళిగా నాకోసం అలంకరించుకుని ఎదురుచూస్తూ ఉంటావని తెలుసు నాకు. అందుకే నేను నీకోసం వచ్చేశాను అని ఆమెను తన కౌగిలిలో పొదుముకున్నాడు శరత్చంద్ర. అతను ఎవరో కాదు మేఘ్ తండ్రి. అతని కౌగిలిలో గువ్వలా ఒదిగిపోయిన అనామిక ఇన్నాళ్ళు తన ఎదురుచూపుని, తనలో గూడు కట్టుకుని ఉన్న గుండెలోని బాధని తన భర్త సన్నిధిలో మరిచింది. ఎందుకండీ మీరు నా దగ్గరికి రావడానికి ఇంత ఆలస్యం చేశారు? అందరూ మీరు లేరు అంటుంటే విని విని విసిగిపోయాను. ఇంకొన్నాళ్ళు పోతే నేను కూడా మీరు లేరేమో అని నమ్మేసేలా ఉన్నాయి వాళ్ళ మాటలు. నేను మాత్రం ఎన్నాళ్ళని ఓపిక పట్టను? మీ నుంచి ఎలాంటి కబురు రాకపోతే మీరిక లేరని అందరిలా నమ్మాల్సి వస్తుంది కదా ఆవేదనతో అన్న ఆమె ఇప్పటికైనా మీరు వచ్చినందుకు సంతోషంగా ఉంది అని ఆనందంతో కళ్ళనీళ్ళు పెట్టుకుంది. ఆ వచ్చింది చనిపోయాడు అనుకున్న ఆమె భర్త శరత్చంద్రయేనా? నిజంగా అతడు వచ్చాడా? ఆమె భ్రమపడిందా? లేక కలగన్నదా? ఈ కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఈ స్టోరీతో పాటు నేను ఇస్తున్న మరో రెండు స్టోరీలు కూడా చూసేయండి. కొన్ని ఎపిసోడ్లు చూస్తే ఆ స్టోరీలు కూడా మీకు నచ్చుతాయి. ఈ స్టోరీ లాగానే వాటిని లైక్ చేస్తారు, చూస్తారు కదూ. దయచేసి నా వీడియోను చూసిన వారందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. వీడియోను చివరి వరకు చూడండి. Thank you.